Hi viewers, PawanKalyan ఈయన అటవీ శాఖ మంత్రి, పర్యావరణ శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, science and technology and rural development and rural water supply, వీటన్నిటికి సంబంధించి ఈయన మంత్రి. ఇప్పుడు ఆయన అడవులను కాపాడదామన్నట్టు, పర్యావరణాన్ని కాపాడదామన్నట్టు మొక్కలను పెంచండి అండ్ ఈ చెట్లను ఇష్టాసరిగా ఎవరు నరుకుతుంటే ఊరుకోవద్దంటూ ఎర్ర చందనం దొంగలు రెడ్ శాండిల్కి సంబంధించి ఎక్కడన్నా ఎవడన్నా దొరికితే అసలు ఊరుకోవద్దురా అన్నారు. నిన్నండి చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా ఈ బ్యాచ్లో నిన్న ఒక్కరోజే 3 ముఠాలు దొరికాయి. వీళ్ళల్లో పుష్పాసినిమాను గుర్తు చేస్తూ వీళ్ళ మీదకి ఎగబడ్డోళ్ళు కొంతమంది పోలీసుల మీదకి, అండ్ ఆడు వదిలిపెట్టి పారిపోయిన వాళ్ళు కొంతమంది, అండ్ అలానే తీసుకుని వెళ్తుంటే పోలీసులు వెంబడించి పట్టుకున్న వాళ్ళు కొంతమంది. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ చెప్పను ఒక్క ముక్కలో, 2019 నుంచి 2024 మధ్య మీరు గుర్తెచ్చుకోండి ఎన్ని ఎర్ర చందనం దొంగలు సంబంధించి స్మగ్లర్లు దొరికారు, ఎన్ని ఎర్రచందనం దొంగలని స్వాధీనం చేసుకున్నా ఒకసారి చెప్పండి. హార్డ్లీ ఒకటో రెండో, మహా అయితే మూడో నాలుగో. అది కూడా ఎలాగా వచ్చి వచ్చి పోలీసుల్ని గుద్దటమో, వచ్చి వచ్చి చెక్ పోస్ట్ దగ్గర ఆగటమో, ఇక ఇప్పుడు కూడా పట్టుకోపోతే మన పరువు పోతే అని చెప్పేసి పట్టుకోవటం పోలీసులు తప్ప, లేదంటే ఇక మనం పట్టుకోవట్లేదు అనుకుంటున్నారయ్యా, మన గవర్నమెంట్ వచ్చాక ఎన్నా చూసి వదిలేస్తారు కదా, అలా కాదులే, అరే మీరు దొరకండి రా అన్నట్టుగా దొరికితే పట్టుకున్నట్టుగా ఉంది 2019 2024 మధ్య. లాస్ట్ 2 మంత్స్లో అండి ఇప్పటికి నాకు తెలిసి 5-6 కేసులు అండ్ బ్యాచ్లు బ్యాచ్లు కూడా దొరుకున్నారు, ఎర్రచందనం దొంగలు కూడా దొరుకున్నారు. అంటే దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ పార్టీలో ఉన్నారు. ఏ రకంగా బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, అదేదో పరిపాలన అన్నట్టు, ఇంక ఏం చేయొద్దు అన్నట్టు, మీకు వాళ్ళు ఏం చేసుకుని అడగొద్దు అన్నట్టు, శాండ్, ల్యాండ్, ఫారెస్ట్ ఇదేమీ వదలలా. ఇప్పుడు అర్థమైందా జగన్ రెడ్డి పరిపాలన ఎందుకు వద్దన్నాను అండ్ కూటమిని గెలిపించమని ఎందుకు చెప్పాను? చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ మీద చూసుకుంటూ వెళ్తున్నాడు. PawanKalyan తనకు అప్పచెప్పినటువంటి పంచాయతీరాజ్ కావచ్చు, అటవీ శాఖ కావచ్చు, అన్ని కూడా ద బెస్ట్లో చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. సో ఇప్పటికైనా ఆ వైసీపీ ట్రాప్లో ట్రాన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే బయటపడండి. నేను మరలా చెప్తున్నా, రానున్నటువంటి ఈ 5 సంవత్సరాలలో ఏపీ అంటే సూపర్ అన్న ఫీలింగ్ మీ రాష్ట్రానికి వచ్చి చూడండి. పరిపాలన అంటే ఇది కాదన్న ఫీలింగ్ మీ అందరికి వచ్చింది చూడండి. ఒక్క ఈ మూర్ఖంగా Jagan గురించి, వైసీపీ గురించి ఆలోచించే వాళ్ళు ఉంటే తప్ప, ఏ రకంగా మా Jagan మా Jagan మా Jagan అనుకునే వాళ్ళు ఉంటే తప్ప.